Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు మీకు జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవ్రీడే మనకు అన్ని తెలుగు న్యూస్ పేపర్స్ను కవర్ చేసి ఉన్న జాబ్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ను అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. ఇక మరి వీడియోలోకి వెళ్ళే ముందు మరి న్యూస్ అప్డేట్స్ చూద్దాం. వీడియోని చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, చూద్దాం. మరి ఈరోజు ముందుగా U P S C two thousand twenty six job calendar విడుదల అంటూ మనకు న్యూస్ రావడం జరిగింది. జనవరి ఫోర్టీన్త్న సివిల్స్ నోటిఫికేషన్, మే ట్వంటీ ఫోర్త్న సివిల్స్కి సంబంధించిన ప్రిలిమినరీ, అదేవిధంగా ఏప్రిల్లో ఎన్డీఏ సిడిఎస్ పరీక్షలు, జూలైలో Central Armed Police Forces exams అంటూ మరి యూపీఎస్సికి సంబంధించిన టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సంబంధించి జాబ్ క్యాలెండరు రిలీజ్ కావడం జరిగిందంటూ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. U P S C two thousand twenty six job calendar విడుదలైంది. షెడ్యూల్ ప్రకారం సివిల్ సర్వీసెస్ పరీక్షకు సంబంధించిన నోటిఫికేషన్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ను జనవరి ఫోర్టీన్త్న విడుదల చేస్తారు. ఫిబ్రవరి మూడు వరకు దరఖాస్తులు స్వీకరించి ప్రిలిమినరీ మే ట్వంటీ ఫోర్త్న, మెయిన్స్ ఎగ్జామ్ ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ నుంచి నుంచి జరగనున్నాయి. ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కు సంబంధించి two thousand twenty six mains పరీక్ష two thousand twenty six November ఇరవై రెండు నుంచి మొదలవుతాయంటూ వార్త ఇవ్వడం జరిగింది. ఇక షెడ్యూల్ ప్రకారము National Defence Academy, Naval Academy Combined Defence Services పరీక్షను ఏప్రిల్ ట్వెల్త్న ఖరారు చేశారు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్, అప్లికేషన్స్ డిసెంబర్ పదిన విడుదల కానున్నాయి. ఇక ఈ పరీక్షల రెండవ దశ సెప్టెంబర్ థర్టీన్త్న నిర్వహించనున్నారు. ఇక మరోవైపు సెంట్రల్ ఆర్మ్ పోలీసు ఫోర్సెస్ పరీక్షను జూలై నైన్టీన్త్న నిర్వహించనున్నట్టు కమిషన్ పేర్కొంది. ఇక Combined Geo Scientist preliminary two thousand twenty six పరీక్ష నోటిఫికేషన్ను ఈ ఏడాది సెప్టెంబర్ మూడున విడుదల చేసి అదే నెల ఇరవై మూడవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించున్నారు. ఎగ్జాము ఫిబ్రవరి ఎయిత్న కావడం జరుగుతుంది. Combined Medical Services exam notification March లెవెన్త్న విడుదల, తర్వాత దరఖాస్తు స్వీకరణ మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు, ఎగ్జామ్ ఆగస్టు రెండున. ఇక మీ వివిధ రకాల ఎగ్జామ్స్ సంబంధించిన పరీక్షల షెడ్యూల్ను యూపీఎస్సి విడుదల చేయడం జరిగింది. సో యూపీఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ జాబ్ క్యాలెండర్ను ఒకసారి పరిశీలించి మరి వాటిని సేవ్ చేసుకోండిగా కోరటం జరుగుతుంది. ఇక ఏపీ గ్రూప్ వన్ అక్రమాలకు సంబంధించి వార్త డైలీ కంటిన్యూషన్గా వార్తలు రావడం జరుగుతుంది. A P P S C two thousand eighteen group one mains మూల్యాంకనంలో జరిగిన అక్రమాలపైన దానికి సంబంధించిన వార్త ఇది. గ్రూప్ వన్ అక్రమాల కేసులో P S R bail petition. Group one అక్రమాల కేసులో ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ సీతారామాంజనేయులు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో పిఎస్ఆర్ ఇప్పటికే అరెస్ట్ అయ్యి విజయవాడలోని జైల్లో రిమాండ్లో ఉన్నారు. అతని తరపు న్యాయవాది విష్ణు ఒకటో అదనపు జ్యుడిషియల్ సివిల్ జడ్జి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై కౌంటర్ దాఖలు చే కౌంటర్ దాఖలు పోలీసులకు నోటీసులు ఇచ్చారు. పోలీసులు గురువారం కోర్టులో కౌంటర్ ఫైల్ చేయనున్నారు. ఇక ఉద్యోగులకు సంబంధించి, తెలంగాణ ఉద్యోగులకు సంబంధించి వార్తలు. ఐదు డిఏల పైన వేచి చూస్తున్న ఉద్యోగులు, త్రీ మెన్ కమిటీ రిపోర్ట్పై ఉత్కంఠ, ఒత్తిడిని ఎదుర్కొంటున్న ఉద్యోగ జేఏసీలు, జటిలంగా సమస్య, ఆర్థిక అంశాల అమలు కష్టమేననే అభిప్రాయాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంతే, డిమాండ్లు బారెడు, ఇప్పటికే భారీగా వేతనాలు. అయితే ఇక్కడ చూడండి, మరి ఇప్పటికీ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరి ఉద్యోగులు దాదాపు ఒక ప్రతి నెల పది నుంచి పదిహేను వేల రూపాయలు ఈ ఐదు డిఏలు ఇవ్వకపోవడం వల్ల నష్టపోతున్నారంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక మరి ఈ డిఏలలో కనీసం రెండు డిఏలైనా ఇప్పుడు వెంటనే అమలు చేయాలని ఉద్యోగులు కోరడం జరుగుతూ ఉంది. ఇక రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి లైసెన్స్డ్ సర్వేయర్లకు సంబంధించి త్వరలో లైసెన్స్డ్ సర్వేయర్లు పదిహేడవ తేదీ వరకు దరఖాస్తుల స్వీకరణ కర్ణాటక తరహాలో రాష్ట్రంలో అమలు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. రైతులకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు భూ లావాదేవీలను సమర్థవంతంగా పారదర్శకంగా నిర్వహించడానికి పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నామని మంత్రి పొంగులేటి పేర్కొన్నారు. కర్ణాటక రాష్ట్రంలో విజయవంతంగా అమలవుతున్న లైసెన్స్డ్ సర్వేయర్ విధానాన్ని రాష్ట్రంలో అమలు చేయడానికి ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా ఐదు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లను తీసుకోబోతున్నామని వెల్లడించారు. దీనికోసం ఈ నెల పదిహేడు వరకు అప్లికేషన్ స్వీకరిస్తున్నట్టు పేర్కొన్నారు. అర్హులైన వారిని ఎంపిక చేసి తెలంగాణ సర్వే శిక్షణ అకాడమీలో శిక్షణ ఇస్తామన్నారు. మరి ఒక్కొక్క లైసెన్స్డ్ సర్వేయర్కు నెలకు ఇరవై మూడున దరఖాస్తులు సగటున యావరేజ్న, దీని ద్వారా అతనికి నెలకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఆదాయం వస్తుందని మంత్రి గారు తెలిపినట్టు ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక బీసీ గురుకుల డిగ్రీ కోర్సుల ప్రవేశ దరఖాస్తు గడువు పెంపు అంటూ ఇరవై ఇరవైవ తేదీ వరకు దరఖాస్తుల ఆహ్వానం. రెగ్యులర్ కోర్సులతో పాటు వృత్తి విద్యా కోర్సులు ఉచితంగా ఉన్నత విద్య భోజన ఉన్నత విద్య భోజన వసతి సదుపాయాలు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలి. ఎంజేపీ కార్యదర్శి బడుగు సైదులు. బీసీ గురుకుల డిగ్రీ కాలేజీలో twenty five twenty six academic ఇయర్కి సంబంధించి సీట్ కోసం దరఖాస్తు చేసుకునే గడువు ఈ నెల ఇరవయో తేదీ వరకు పెంచామని ఎంజేపీ కార్యదర్శి బడుగు సైదులు ఐఎఫ్ఎస్ గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇంటర్మీడియట్ పూర్తి చేసి విద్యార్థుల తల్లిదండ్రుల వినతి మేరకు గడువు తేదీ పొడిగించామని ఆయన తెలిపారు.
ఇక ముగిసిన డిఈ సెట్ దరఖాస్తుల గడువు. రాష్ట్రంలో రెండేళ్ల డిఎడ్ కోర్సులో ప్రవేశాన్ని నిర్వహించే డిఈ సెట్ అంటే D Ed set two thousand twenty ఫైవ్కి దరఖాస్తు గడువు గురువారంతో ముగిసింది. దరఖాస్తు గడువు గురువారం అర్ధరాత్రి వరకు ఉండగా సాయంత్రం వరకు సుమారు ముప్పై తొమ్మిది వేల దరఖాస్తులు వచ్చినట్టు అధికారులు తెలిపారు. గతంలో కంటే ఈసారి దరఖాస్తులు ఎక్కువగా వచ్చాయి. రాష్ట్ర విభజన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో అత్యధికంగా ముప్పై రెండు వేల ఏడు వందల ఎనభై మూడు దరఖాస్తులు రాగా ఈ సంఖ్య మరింతగా పెరిగింది. అంటే మరి డిఎడ్కు మళ్ళీ డిమాండ్ పెరగడానికి కారణం ఏంటంటే supreme court one two years back మరి ఎస్జిటి పోస్టులో ఓన్లీ డిఎడ్ వాళ్ళకే అర్హత అంటూ మరి రూలింగ్ ఇచ్చిన నేపథ్యంలో మళ్ళీ డిఎడ్కు డిమాండ్ బాగా పెరిగింది అని మనం అర్థం చేసుకోవాలా. ఇక ప్రొఫెసర్గా కొత్త బాధ్యతలోకి మాజీ సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్. భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ఢిల్లీలోని నేషనల్ లా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా నియమితులయ్యారు. ఈ విషయాన్ని సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా విశ్వవిద్యాలయం గురువారం వెల్లడించింది. మాజీ సీజేఐని సగర్వంగా ఘనంగా స్వాగతిస్తున్నామని పేర్కొంది. ఇక బీసీ గురుకుల డిగ్రీ దరఖాస్తుల గడువు పెంపు. బీసీ గురుకుల డిగ్రీ కళాశాలలో ప్రవేశానికి దరఖాస్తు గడువును ఈ నెల ఇరవై వరకు పొడిగించినట్టు బీసీ గురుకుల సొసైటీ కార్యదర్శి బడుగు సైదులు తెలిపారు. ఇక ఎన్నికల బదిలీల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. ఎన్నికల బదిలీలను ఏకైక ఎజెండా చేసుకుని సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని తీసుకెళ్దామని డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షుడు వి లచ్చిరెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల బదిలీల సమస్యను ఇప్పుడు పరిష్కరించుకోకపోతే భవిష్యత్తులో ఏమీ చేయలేమన్నారు. హైదరాబాద్లో రెవెన్యూ సంఘాలతో గురువారం సమావేశం జరిగింది. లచ్చిరెడ్డి మాట్లాడుతూ రెవెన్యూ శాఖలో ముఖ్యమైన ఎన్నికల బదిలీల సమస్య పరిష్కారం కోసం కార్యాచరణ రూపొందించి ముందుకు వెళ్తున్నట్టు వివరించారు. ఇక ఇరవై ఐదు సమస్యలు వెంటనే పరిష్కరించేవే. ఉద్యోగ ఐకాస నేత భేటీలో నవీన్ మిట్టల్. ఉద్యోగులకు సంబంధించి మొత్తం యాభై ఏడు సమస్యలుండగా అందులో నలభై రెండు ఆర్థికేతర సమస్యలలో ఇరవై ఐదు వెంటనే పరిష్కరించేందుకు అవకాశం ఉందని అధికారుల కమిటీ చైర్మన్ నవీన్ మిట్టల్ అభిప్రాయపడినట్టు తెలిసింది. మరి ఉద్యోగ ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సచివాలయంలో గురువారం నవీన్ మిట్టల్ కమిటీ సభ్యుడు కృష్ణభార్ కృష్ణ భాస్కర్తో ఐకాస నేతలు సమావేశమయ్యారు. ఒక్కో సమస్య పరిష్కారంపై చర్చించారు. మొత్తం యాభై ఏడు అంశాలపై ఐకాస నేతల అభిప్రాయాలు తీసుకున్న ఆయన ఆర్థికేతర అంశాల్లో ఇరవై ఐదు వెంటనే పరిష్కరించేవిగా ఉన్నాయని చెప్పినట్టు నేతలు పేర్కొన్నారు. ఇక ఫోక్సో కేసుల సత్వర విచారణకు మరిన్ని ప్రత్యేక కోర్టులని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు ఆదేశం జారీ చేయడం జరిగింది. ఫోక్సో చట్టం ప్రకారము నమోదయ్యే కేసుల విచారణ నిర్ణీత గడువులో పూర్తయ్యేందుకు మరిన్ని ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. మూడు వందలకు పైగా పోక్సో కేసులు పెండింగ్లో ఉన్న ప్రతి జిల్లాలోనూ రెండో ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయాలని justice Bela M Trivedi, justice P B Varale ధర్మాసనం గురువారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. ఇక ఎట్టకేలకు తహసీల్దార్లకు స్థానచలనం. శాసనసభ, లోక్సభ ఎన్నికల సమయంలో బదిలీ చేసిన తహసీల్దార్లను ప్రభుత్వం తిరిగి బదిలీ చేసింది. రాష్ట్రంలో మల్టీజోన్ వన్ పరిధిలో యాభై ఐదు మంది, మల్టీజోన్ టూలో నలభై నాలుగు మందిని బదిలీ చేస్తూ ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల సందర్భంగా ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఒకే చోట మూడేళ్లకు పైగా పనిచేస్తున్న తహసీల్దార్లను ప్రభుత్వం ఇతర ప్రాంతాలకు బదిలీ చేసింది. ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా తహసీల్దార్లను తిరిగి బదిలీ చేయలేదు. ఇక మరి పూర్తి స్థాయిలో తిరుగు బదిలీలు జరపాలని త్రిసభ్య కమిటీకి ట్రైసా వినతి. గత శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల ముందుకు ఎన్నికల ముందు ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు బదిలీ అయిన తహసీల్దార్ల తిరుగు బదిలీలను పూర్తి చే పూర్తి స్థాయిలో జరపాలని ట్రైసా రాష్ట్ర అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి గౌతమ్ కుమార్లు కోరారు. గురువారం వారు తమ సంఘ ప్రతినిధులతో ప్రభుత్వ త్రిసభ్య కమిటీకి కలిసి వినతి పత్రం సమర్పించారు. రాష్ట్రంలో తిరుగు బదిలీలు జరపకపోవడంతో బదిలీ అయిన తహసీల్దార్లు తమ కుటుంబాలకు దూరంగా ఉంటూ ఇబ్బందులు పడుతున్నారని, గురువారం ప్రభుత్వం హడావిడిగా కొందరిని బదిలీ చేసిందని, పూర్తి స్థాయిలో బదిలీలు జరపాలని వారు కోరారు. ఇక అధికారుల కమిటీతో ఉద్యోగుల జేఏసీ మీటింగ్, సమస్యల పరిష్కారంపై నేతలతో సందేహాల నివృత్తి. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ముగ్గురు ఉన్నతాధికారుల కమిటీ గురువారం ఉద్యోగుల జేఏసీతో సమావేశమైంది. దాదాపు రెండున్నర గంటల పాటు ఈ భేటీ జరిగింది. ఉద్యోగుల సమస్యపై మొత్తం యాభై ఏడు అంశాలతో అధికారుల కమిటీకి జేఏసీ గత వారం వినతి పత్రం అందజేసింది. ఇక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై అట్రాసిటీ కేసు నమోదు. బీఆర్ఎస్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డిపై బంజారాహిల్స్ పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గ్రూప్ వన్ పరీక్షల కుంభకోణంలో తనతో పాటు తన కోడలి ప్రమేయం ఉందంటూ కౌశిక్ రెడ్డి చేసిన ఆరోపణలపైన మాజీ ఎమ్మెల్సీ సభావత్ రాములు నాయక్ సనత్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అక్కడ జీరో ఎఫ్ఐఆర్ను నమోదు చేసి బంజారాహిల్స్ పోలీసులకు కేసును అప్పగించారు. సోషల్ మీడియాలో కౌశిక్ చేసిన ఆరోపణలు తన ప్రష్ ప్రతిష్టను దెబ్బతీశాయని, తన సామాజిక స్థితిని దెబ్బతీసేందుకు మానసిక వేదనకు గురి చేసేలా ఉన్నాయని రాములు నాయక్ ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. రాములు నాయక్ ప్రస్తుతం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. ఇక బీసీ గురుకుల డిగ్రీ కాలేజీల్లో ప్రవేశాలకు ఇరవై వరకు దరఖాస్తుల పొడిగింపు అంటూ బడుగు సైదులు పేర్కొన్నారని వార్త మనం ఇంతకుముందే చదివి ఉన్నాం. ఇక Jannaram forest beat officer suspension, deputy రేంజర్కు memo జారీ. డ్యూటీలో నిర్లక్ష్యంగా ఉన్నందుకు మంచిర్యాల జిల్లా కవ్వాల్ టైగర్ జోన్లోని Jannaram forest beat officer M శ్రీనివాస్ను suspend చేసినట్టు రిజర్వ్ సిఎఫ్ మంచిర్యాల ఎఫ్టీపీటీ శాంతారాం తెలిపారు. గురువారం స్థానిక అటవీ శాఖ క్యాంప్ ఆఫీసులో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జన్నారం డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ తిరుపతికి మెమో మెమో జారీ చేసినట్లు పేర్కొన్నారు. అభయాన అభయారణ్యంలోని జన్నారం అటవీ బీట్ ఆఫీసర్ బీట్లోని కొత్తూరుపల్లి సమీప రిజర్వ్ ఫారెస్ట్లో కొన్నేళ్లుగా గిరిజనులు అక్రమంగా గుడిసెలు వేసుకొని ఉంటున్నారు. రెండు నెలల కింద ఇదే ప్రాంతంలో ఇరవై రెండు మంది గుడిసెలు గిరిజనులు గుడిసెలపై అటవీ అధికారులు దాడులు చేసి తొలగించారు. మళ్ళీ అక్కడే గిరిజనులు గుడిసెలు వేసుకున్నారు. బుధవారం సాయంత్రం వెళ్ళి చూసే వరకు సంబంధిత అటవీ అధికారులు పట్టించుకోలేదని, అటవీ భూముల సంరక్షణలో నిర్లక్ష్యం వహించారని పేర్కొంటూ బీట్ ఆఫీసర్ను సస్పెండ్ చేస్తూ డిప్యూటీ రేంజ్ ఆఫీసర్కు మెమో జారీ చేసినట్టు పేర్కొన్నారు. ఇక ఇరిగేషన్ మాకొద్దు, ఆ శాఖ బాధ్యతలు తీసుకునేందుకు ముందుకు రాని ఐఏఎస్లు వెంటాడుతున్న కాళేశ్వరం భయం, ఇప్పటికే పలు కేసులు విచారణలు అయిష్టంగానే కొనుగుతున్న కొనసాగుతున్న ప్రస్తుత సెక్రటరీ బదిలీ చేయాలని సీఎంకు పలుమార్లు విన్నతి. మొత్తానికి ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సెక్రటరీగా పోస్టింగ్ తీసుకోవడానికి ఏ ఐఏఎస్ కూడా ముందుకు రాని పరిస్థితి ఉంది. ప్రస్తుత సెక్రటరీ కూడా సీఎంకు పలుసార్లు వినతిని అందజేశాడట, తనని ఈ డిపార్ట్మెంట్ నుంచి వేరే డిపార్ట్మెంట్కి పంపించమని. ఉద్యోగుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలి టీజీఈజేసీ. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను సత్వరమే పరిష్కరించేలా చూడాలని తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి అధికారుల కమిటీ బాధ్యతలు నవీన్ మిట్టల్కు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు గురువారం టీజీఈజేసీ చైర్మన్ మారం జగదీశ్వర్, సెక్రటరీ జనరల్ ఏలూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రతినిధుల బృందం నవీన్ మిట్టల్తో సమావేశమైంది. ఈ సందర్భంగా మొత్తం యాభై ఏడు అంశాల మీద చర్చించారు. భారీగా తహసీల్దార్ల బదిలీలు, రెండు మల్టీ జోన్ల పది ప రెండు మల్టీ జోన్ల పరిధిలో తొంభై తొమ్మిది మందికి స్థానచలనం. ఎన్నికల సమయంలో పరిపాలన దృష్ట్యా మల్టీజోన్ వన్ టూలకు చెందిన తహసీల్దార్లను ఇతర జిల్లాలకు బదిలీ చేశారు. గురువారం ఆయా జోన్ల పరిధిలోని కొంతమంది తహసీల్దార్లు తమ పాత స్థానాలకు తిరిగి వెళ్లాలని సీసీఎల్ఏ కమిషనర్ నవీన్ మిట్టల్ ఉత్తర్వులు జారీ చేశారు. తహసీల్దార్ల అభ్యర్థనను పరిశీలించిన తర్వాత ఖాళీల ఆధారంగా పాత స్థానాలకు కేటాయించినట్టు తెలిపారు. మల్టీజోన్ వన్ పరిధిలో fifty five members, multizone two పరిధిలో ఫార్టీ ఫోర్ మెంబర్స్ను బదిలీ చేసినట్టు పేర్కొన్నారు. ప్రెస్ మీట్ పెట్టిన నెలకు అట్రాసిటీ కేసు, కౌశిక్ రెడ్డిపై సనత్ నగర్ పిఎస్లో రాముల్ నాయక్ ఫిర్యాదు, కేసు నమోదు. కేసును బంజారాహిల్స్ పిఎస్కు బదిలీ చేసిన అధికారులు. గ్రూప్ వన్పై ఆరోపణలు చేసిన నేతలపై సర్కారు కక్ష సాధింపు, కేసు బదిలీపై అనుమానాలు. టీజీపీఎస్సీ వెల్లడించిన గ్రూప్ వన్ పరీక్షల ఫలితాలపై నిరుద్యోగుల పక్షాన గలం విప్పిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై ఆయన ప్రెస్ మీట్ నిర్వహించిన నెల రోజుల తర్వాత అట్రాసిటీ కేసు నమోదు చేయించడం అనుమానాలకు తావిస్తుంది. గత నెల పద్నాలుగున తెలంగాణ భవన్లో మీడియా సమావేశం నిర్వహించిన హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గ్రూప్ వన్ పరీక్షలో కొంతమంది అభ్యర్థులకు సీక్వెన్స్గా ఎక్కువ మార్కులు రావడం, మాజీ ఎమ్మెల్యే రాముల్ నాయక్ కోడలికి టాప్ ర్యాంక్ రావడంపై పలు అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై సమగ్రమైన విచారణ జర్ దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు. అదే రోజు రాములు నాయక్ కూడా ప్రెస్ మీట్ నిర్వహించి తన కోడలు అడ్డదారిలో ర్యాంకు సాధించలేదంటూ వివరణ ఇచ్చారు. అయితే కౌశిక్ రెడ్డి చేసిన ఆరోపణలపై ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక వివరణ వెలువడలేదు. నెల క్రితం జరిగిన ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఎక్కడా కులం ప్రస్తావించిన తేనే లేదు. రాములు నాయక్తో పాటు ఆయన కోడల్ని కూడా గౌరవప్రదంగానే సంబోధించారు. ఇది జరిగిన నెల తర్వాత రాములు నాయక్ సనత్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేయడం, పోలీసులు ఎలాంటి విచారణ చేయకుండానే పాడి కౌశిక్ రెడ్డి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం కక్ష సాధింపు చర్యల్లో భాగమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. రాములు నాయక్ సనత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా అక్కడ నమోదు చేసిన కేసును బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేయడంలో అంత ఆంతర్యం ఏమిటనే ప్రశ్న ఉత్పన్నమవుతుందంటూ అక్కడ ఒక వార్త ఇవ్వడం జరిగింది. ఇక పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఇరవై రెండు మందికి పదోన్నతి, జూనియర్ అసిస్టెంట్లకు సీనియర్ అసిస్టెంట్లుగా ఉద్యోగోన్నతి, జెడ్పీ సూపరింటెండెంట్ల ప్రమోషన్లకు ప్రాతిపదికన ప్రాతిపాదన ప్రతిపాదన. తెలంగాణ ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖలో పలువురికి ప్రమోషన్లు కల్పించింది. రాష్ట్రంలోని వివిధ జిల్లా పంచాయతీ డిపిఓలో పనిచేస్తున్నటువంటి ఇరవై రెండు మంది జూనియర్ అసిస్టెంట్లు, టైపిస్టులకు సీనియర్ అసిస్టెంట్లుగా ఉద్యోగోన్నతి కల్పించారు. ఈ మేరకు పంచాయతీరాజ్ రూరల్ ఎంప్లాయ్మెంట్ శాఖ డైరెక్టర్ సృజన ప్రొసీడింగ్స్ జారీ చేయడం జరిగింది. ఇక డిగ్రీ కాలేజీలో ప్రవేశాలకు దరఖాస్తు పొడిగింపు, ఎంజేపీ బీసీ సొసైటీ కార్యదర్శి బడుగు సైదులు. ఇక ఇరవై తెలంగాణలో ఇరవై రెండు కోట్ల ఏళ్ల నాటి రాక్షస బల్లి అవశేషాలు మంచుయుగం రాతియుగం నాటి చరిత్రకు సంబంధించి ఆనవాళ్లు లభ్యమైన తెలంగాణ ఇప్పుడు మరో ప్రాచీన యుగానికి నిలయమని తేలింది. అంటే ఇరవై ఆరు లక్షల సంవత్సరాల క్రితం నాటి మంచు యుగానికంటే ముందే ట్రయాసిక్ యుగంలోని తొలి భాగంలోనూ చ తెలంగాణ చరిత్రకు సంబంధించిన ఆధారాలు నిర్ధారణ అయ్యాయి. నైన్టీన్ ఎయిటీలలో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ప్రాణహిత గోదావరి లోయలోని అన్నారం అనే గ్రామానికి దక్షిణాన కిలోమీటర్ దూరంలో శాస్త్రవేత్తలు రాక్షస డైనోసార్ అవశేషాలను గుర్తించారు. అప్పటి నుంచి కొనసాగిన పరిశోధనలు తాజాగా పూర్తయ్యాయి. ఈ పరిశోధనలో ఆ రాక్షస బల్లి వయసు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు కోట్ల సంవత్సరాల మధ్య ఉంటుందని నిర్ధారణ అయింది. ఆ అవశేషాలు ట్రయాసిక్ యుగంలో జీవించిన హరేరాసారియా వర్గానికి చెందినట్టు శాస్త్రవేత్తలు తేల్చారు. ఇది మాంసాహార డైనోసార్. దక్షిణ అమెరికా వెలుపల ఈ జాతి రాక్షస బల్లిని కనుగొనడం ఇదే మొదటిసారి. ఈ డైనోసార్కు శాస్త్రవేత్తలు మలేరీ రాప్టర్ కుట్టి అనే పేరు పెట్టడం జరిగింది. ఇక నెక్స్ట్ ఓయూ పరిధిలోని వివిధ కోర్సుల పరీక్ష ఫలితాలు విడుదల. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని వివిధ కోర్సుల పరీక్ష ఫలితాలను విడుదల చేసింది. ఈ మేరకు O U controller of the examinations professor Shashikant ఒక ప్రకటనలో పేర్కొన్నారు. బీపీఈడి, డిపిఈడి మొదటి మూడో సెమిస్టర్ రెగ్యులర్ పరీక్షలతో పాటు బ్యాచిలర్ ఆఫ్ ఫ్యాషన్స్ టెక్నాలజీ పరీక్ష ఫలితాలను విడుదల చేసినట్టు ఆయన చెప్పారు. ఇంతటితో ఫ్రెండ్స్, ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ మనం కంప్లీట్ చేయడం జరిగింది. వీడియోని చూసిన వారు ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఇంత వర్క్ చేస్తున్నాం కాబట్టి మరి మీరు సపోర్ట్ ఇస్తేనే మరింత ముందుకు పోయే అవకాశం ఉంది. కాబట్టి మన ఛానల్ని సపోర్ట్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.